Happy Bharat, happy Bharat, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So ప్రతిరోజు కూడా నేను ఒక వీడియో చేస్తున్నానంటే దాంట్లో చాలా చాలా అర్థం ఉంటుంది. లైఫ్లో lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date and life time graph, ఇవి చాలా ఖచ్చితమని చెప్తూ ఉంటే ఈయన డబ్బుల కోసం చేస్తాను. ఇప్పుడు డబ్బుల కోసం చేస్తానంటే ఇప్పుడు 7,000 రూపాయలు ఇస్తే ఒకరి ప్రాణం వస్తుందా? రాదు కదా. నేను చెప్పేది ముందుగా చెప్తున్నానంటే ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుందనే చెప్తా. అందరు నష్టపోవాలి, అందరూ చనిపోవాలి, అందరు కష్టపడాలి, అందరూ ఫెయిల్యూర్ కావాలని చెప్పను కదా, విజయాలు సాధించాలని చెప్తాను కదా. సో అలానే ఈ సంవత్సరం 2025 సెప్టెంబర్ 10వ తారీఖు మనకు best marriage for excellent life మరుమంగళ ధారణ జరుగుతుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయింది, వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ తయారైపోయింది. ఇంకా ఎవరైనా ఉంటే హరియప్, లేట్ చేయకండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. నియమాలు పాటిస్తేనే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం పేరే పెన్నిది. తల్లిదండ్రులు అందరూ తెలుసుకోవాల్సింది ముఖ్య విషయం. 10వ తరగతి లోపు మీ పిల్లల పేర్లు సరిగా లేకపోతే పుట్టిన అమ్మాయినా అబ్బాయినా తప్పకుండా వేదిక్ న్యూమరాలజీ ప్రకారం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వేదిక్ న్యూమరాలజీ ప్రకారము పేర్లు పెట్టించుకోండి. వేదిక్ న్యూమరాలజీ ప్రకారం పేర్లు పెట్టించుకోండి, తప్పకుండా వాళ్ళ లైఫ్లో అఖండ విజయాలు వస్తాయి అనడంలో సందేహం లేదు. అఖండ విజయాల తర్వాత ప్రాణంతో బతకాలి కదా వాళ్ళు, ప్రాణంతో బతకాలి కదా. సో ఈరోజు నేను రియల్గా జరిగింది మార్నింగ్ లేవగానే చూస్తే యూట్యూబ్లో అదే న్యూస్ ఉంది. అయ్యో అలా జరగడానికి కారణం ఏంటి అని నేను మళ్ళీ పేరు చెక్ చేస్తే అన్ని రాంగ్ నెంబర్స్ ఉన్నాయి, నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయి పేరులో. చూద్దాం ఈరోజు తప్పకుండా ఈ నెలలో మనకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఆగస్టు మనకు నెలలో 51,909 10వ తారీఖు సెప్టెంబర్ 2025లో జరుగుతుంది మరుమాంగళ్య ధారణ. ఇంకా ఇది కూడా ఛాన్స్ లేదు, ఇప్పుడు మిస్ అయితే నెక్స్ట్ ఇయర్. ఇక lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates ఇవి ఖచ్చితంగా ఫాలో చేయాలి. ఫాలో చేయలేమంటే ఈ కలియుగంలో, ఈ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ యుగంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, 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 తదాస్తు, అంతే. ఇంకా వెళ్ళలేవు, అంతే అంతే. సో నంబర్స్ యూనివర్స్నే నడిపిస్తాయి, దాంట్లో మనం తురుసుగలం, తురుము. మనం ఈ విషయంలో చాలా తురుముగలం, చిన్న చిన్న, అర్థమైందా? అందుకోసమే విశ్వాన్ని నడిపించినప్పుడు మనం నడిపియ్యా, సో తప్పకుండా నడిపిస్తాయి. ఇక పిల్లల పేరు, పేరే విజయం, పేరే మరణం. మరణం నంబర్లు ఉంటాయి, మరణం నంబర్లు ఉంటాయి, డెత్ నంబర్లు ఉంటాయి పేర్లల్లా. చూసుకోవాలి తల్లిదండ్రులు. పిల్లలు కనడం కాదు, పిల్లల పేర్లల్లో కూడా డెత్ నంబర్లు ఉంటాయి, చూసుకోవాలి అవి.
చూసుకోకపోతే మనం ఏం చేయలేము. 30 సెకండ్లల్లో ప్రాణం పోయింది. నేను వీడియో తహా చూపిస్తా. 30 సెకండ్లల్లో. ఇది రాజకీయం కాదు, వ్యాపారం కాదు. ప్రాణం పోతే ప్రాణం రాదు. ప్రపంచంలో ఎన్ని కోట్లు పెట్టినా పిల్లల పేర్లు సరిగా లేకపోతే నెగిటివ్ నంబర్ అయితే ఖచ్చితంగా నెగిటివే జరుగుతుంది. పాజిటివ్ నంబర్ అయితే పాజిటివే జరుగుతుంది. ఎవడొచ్చినా రాకున్నా ఇది నిజము. మీరు ఇంకా అర్థం చేసుకోకపోతే స్కూళ్ళకు, కాలేజీలకు, యూనివర్సిటీలకి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు మీ బిడ్డల కోసం, మీ కూతుర్ల కోసం. పేర్లకు పెట్టుకోలేము, పేర్లు మంచి పేరు పెట్టుకోలేము. మన కళ్ళ ముందరనే మన కొడుకు, మన కళ్ళ ముందరనే మన బిడ్డ చచ్చిపోతే అప్పుడు ఏం చేస్తావు? అందుకోసమే పేర్లలో ఉంటుంది, దాంట్లో అపనమ్మకం లేదు. చూడండి, ఇది నిప్పు లాంటి నిజము. ఈరోజు మార్నింగ్ నేను చూడగానే చాలా బాధపడ్డాను. కానీ వెంటనే ఏం పేరయ్యా అని సెర్చ్ చేస్తే Vijaykartik, ఇదే పేరుంది, Vijaykartik, Vijaykartik అని ఉంది. మరి Vijaykartik అనే పేరులో ఏం నంబర్స్ ఉన్నాయి అంటే చార్లియన్లో 22 అంటే 4, ఇది మంచి నెంబర్ కాదు. 47 నంబర్ అంటే 2 నెంబర్, ఇది కూడా మంచిది కాదు. మళ్ళీ నేమ్ నెంబర్లో 22, ఇది కూడా మంచి నెంబర్ కాదు. సో ఇది కొంచెం మంచిదే కానీ ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఏందో తెలియదు కదా మనకు. సో అంటే ఇక్కడ పెద్ద సక్సెస్ఫుల్ నంబర్స్ ఏవీ లేవు దీంట్లో. దీంట్లో సక్సెస్ఫుల్ నంబర్స్ ఏవీ లేవు దీంట్లో. 1 నంబర్లో లేదు, 5 నంబర్లో లేదు, 6 నంబర్లో లేదు, 3 నంబర్లో లేదు. ఒక సక్సెస్ఫుల్ 4 మెథడ్లో సక్సెస్ఫుల్ నంబరే లేదు. పిల్లలకు ఇట్లాంటి పేర్లు పెట్టి మనం మీదకి చూస్తే Vijaykartik అని ఎంత అద్భుతంగా వైబ్రేషన్ ఉందనుకుంటాం. కానీ చూస్తే టోటల్ నంబర్ వచ్చేవరకు ఇది 22 అంటే రాహు 4, మంచి నంబర్ కానే కాదు. చూడండి, ఈ పేరు ఇలా ఉంది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఏ క్షణంలో ఏం జరుగుతుంది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేను. ఏ క్షణంలో ఏం జరుగుతుందో. ఇంత న్యూమరాలజీ పాటించినా, ఇంత ఏం చేసినా నా జీవితంలో కూడా కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి. కానీ గుడ్డి కన్నా మెల్లనయం, మన పిల్లల పేర్లు మంచిగా పెట్టుకుందాం, పోయేదేమి లేదు, 7,000. కానీ ఇప్పుడు 7,000 పెడితే ఈ ప్రాణం వస్తుందా? రాదు. మరి నేను పేరు పెట్టుకున్న తర్వాత కూడా చచ్చిపోమా అంటే చచ్చిపోతాం. నువ్వైనా చచ్చిపోతావు, నేనైనా చచ్చిపోతావు, ఎవరైనా చచ్చిపోతాం. కానీ ఇది ఎందుకు చేస్తాం ఇట్లా? పేరులో రాంగ్ నెంబర్ ఎందుకు పెట్టుకుంటాం మనం తెలిసి తెలిసి? కనీసం ఆ నంబర్ అన్నా చెప్పలేం, గుడ్డి కన్నా మెల్లనేం రక్షించుతుంది కావచ్చు. కొందరు బోరి బావులలో పడతారు, బాగా 3-4 రోజులు, 5 రోజులు, 6 రోజులు అయిన తర్వాత బతికి బట్ట కడతాడు. ఓ మృత్యుంజయర్రో మృత్యుంజయర్రో అంటారు. నంబర్ బాగుందండి. వాడు లిఫ్ట్ లుకుతాడు, వాడు చచ్చిపోతాడు, వాడు బతుకుతాడు, వాడు నిప్పుల నుంచి బయటకు. అరే అంత దాగేందుకు? మొన్న హైదరాబాద్లో 200 మంది చచ్చిపోతే వాడు బతికొచ్చిందా లేదా?
నేను ఇంకా ఆయన పేరు చెక్ చేయలే, బతికొచ్చిన వాళ్ళ పేరు. ఎందుకంటే బతికొచ్చింది కాబట్టి ఇంకా చెక్ చేసేది మంచిదే ఉంటుంది. బతికొచ్చింది కాబట్టి మంచిదే ఉంటుంది, పోయింది కాబట్టి చెక్ చేయాలి. నెగిటివ్ జరిగింది కాబట్టి నెగిటివ్ ఏముందో తెలుసుకోవాలి. మంచిదానికన్నా నెగిటివ్ ఏది ఉందో తెలుసుకోవాలి. నీ మొబైల్ నెంబర్లో, వెహికల్ నెంబర్లో, మ్యారేజ్ డేట్లో, బ్యాంక్ అకౌంట్లో నెగిటివ్ ఏది ఉందో తొందరగా తెలుసుకో. ఎందుకంటే నెగిటివ్ నీకు ఇబ్బంది చేస్తుంది. నెగిటివ్ను తెలుసుకోవడమే న్యూమరాలజీ. నెగిటివ్ తెలియకపోతే ఆగమైపోతాం. చూద్దాం అసలు ఇట్లాంటి నెగిటివ్ పేర్లు ఉన్నందుకు ఏం జరిగింది. ఇది నిప్పు లాంటి నిజమే, అబద్ధం ఏం కాదు. చూడండి, పొద్దున్న లేవగానే మనం యూట్యూబ్ ఛానల్లో వస్తూనే ఉన్నాయి. ఏం షటిల్ కోసం, షటిల్ ఆట ఎక్కడనో ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిండు, ఎక్కడనో ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ ఆదివారం ఏదో ఫంక్షన్ అయింది. ఇదిగో Vijaykartik అబ్బాయి, 14 సంవత్సరాలు, 14 అంటే 10వ తరగతి కూడా కాలే. ఇదిగో చూడండి ఇక్కడ ఏం జరిగిందో చూడండి. ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ట్రాన్స్ఫారం ఉంది. వీళ్ళిద్దరు ఎల్లో కలర్ టీ షర్ట్ అయినా వీళ్ళందరూ ఇక్కడ షటిల్ ఆడిండ్రు. చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటారు కదా ఇట్లా ఆడి, మా పిల్లలు కూడా ఇక్కడ క్రికెట్ ఆడతారు ఇట్లా. కింద మనము కార్ పార్కింగ్ చేయాలి ఆడుతుంటారు చిన్న చిన్న పిల్లలు. వాళ్ళకి ఆటే ముఖ్యం, ఏం జరుగుతుందో తెలియదు కదా. మా దగ్గర కూడా ట్రాన్స్ఫార్మర్ ఉంది కింద చూడండి, ఇట్లా ఇదిగోండి ఈ ఎల్లో కలర్ టీ షర్ట్ అయినా ఆ పిల్లగాడు మల్లికా Vijaykartik. ఇగో ఈడ ఆ బ్యాడ్మింటన్ ఏంది, కూకట్పల్లిలో దారుణం, కూకట్పల్లిలో దారుణం జరిగింది. ఏం జరిగింది, ఇగో ఈ కాకు పోయి ఆడ ఉంటే ఆ బ్యాట్ కూడా ఏంటిది, ఇనుపదే ఉంటుంది. ఈ మధ్య వర్షాకాలం, ఇవన్నీ వర్షాకాలం, ఇది 30 సెకండ్లలో, 1 మినిట్ కూడా 30 సెకండ్లలో ఈ ట్రాన్స్ఫారము షాక్ తలిగి కింద పడిపోయిండు. ఇక వీళ్ళంతా చుట్టాలంతా వస్తుంది. సో ఇది ఎంత దారుణం, 14 సంవత్సరాలు కరెంట్ షాక్తో 14 ఏళ్ళ బాలుడు మృతి. చూడండి, అంటే ఇది ఎవ్వరి తప్పు కాదడ. ఇక్కడ ట్రాన్స్ఫారం మా దగ్గర కూడా ఉంటుంది, ఇట్లే ఉంది. అయితే వర్షాకాలము బ్యాడ్మింటన్ అనేది ఇనుముతోటే చేసింది ఉంటుంది. వర్షాకాలం దాన్ని ఇట్లా తీసుకోవాలనుకున్నాడు, ఏమైంది, 30 సెకండ్లో మృత్యుమూడిలోకి వెళ్ళిపోయినాడు. వాళ్ళ అమ్మ ఊరికి వస్తుంది, బంధువుల ఊరికి వస్తుంది, ఏం ఆపుతారు, ఆపలేరు. అట్లా నేను ఏం చెప్తున్నా అంటే నెగిటివ్ పేరు ఉండడం వల్ల నెగిటివ్ పనులకు మనం ముందుకెళ్తాము. ట్రాన్స్ఫార్మర్ దగ్గర కరెంట్ షాక్ జరుగుతుంది అనేది అందరు తెలుసు, కానీ ఆడుకునే మత్తులో పిల్లలకి ఏం తెలుస్తుంది, అది బ్యాట్ ఏదైతే ఉందో అది ఇనుపదే. ఆ ఇనుపది ట్రాన్స్ఫారానికి ఇట్లా అంటే షాక్ తగులుతున్న విషయం ఆయనకు అప్పుడు గుర్తుకు రాకపోవచ్చు.
సడన్ యాక్సిడెంట్ అనేది చెప్పి జరుగుతాయి ఏమైనా, నీకైనా నాకైనా ఎవరికైనా చెప్పి జరగవు. ఓ ఇట్లా జరిగింది. సో అందుకోసం నేను ఏం చెప్తున్నా అంటే, మన పిల్లల పేర్లలో ఎప్పుడైతే నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయో ఇట్లాంటి పనులకు అవి తీసుకెళ్తాయి, అక్కడ దాకా తీసుకెళ్తాయి. మీరు అనుకుంటారు ఏ వచ్చిందే వ్యాపారం చేసుకో, వ్యాపారం ఏంది కదా, వ్యాపారం మీద 7,000 ఇస్తాయి, ఇప్పుడు ఈ పిల్లగాడు బతుడా? ఒకవేళ నేను పేర్లు పెట్టిన తర్వాత కూడా చనిపోయి ఉండొచ్చు, నేనేం బతికేయలే. కానీ నేను ఏం చెప్తున్నా అంటే డిప్లాన్ నిజము, నెగిటివ్ నెంబర్ లేకుండా చూసుకో అయ్యా బాబు, ఎవడైనా చచ్చిపోతాడు ప్రపంచంలో, నువ్వైనా నేనైనా ఎవరైనా. పునరపి జననం పునరపి మరణం, పునరపి జననం పునరపి మరణం. సో పుట్టిన వాడు చావక మానదు, మరణించిన వానికి పుట్టక తప్పదు. అనివార్యమైన ఈ విషయం కూడా చింతింపది అని అంటాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆయన దేవుడు కాబట్టి చింతించడు, ఎందుకంటే మనం మనుషులం కదా, చింతిస్తాం. అమ్మ నాన్న చింతించరా? ఒక కొడుకు పోతే ఎంత చేతికి వచ్చిన కొడుకు ఎట్లుంటుందే నాకు అర్థం కాదు. పిల్లల చదువుల కోసం లక్షల కోట్లు పెడతాం, పేరు కోసం ఒక 7,000 పెట్టలేం, పెట్టాలి. మన పిల్లల కోసం మనం పెడతాం, వేరే వాళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. సో తప్పకుండా నేను చెప్పేది ఏంటంటే, ఇట్లాంటి మృత్యు ముఖంలోకి పోకుండా పిల్లలు పుట్టగానే వాళ్ళ పేరు ఎంత బర్త్డే పార్టీ చేసినా కోటి రూపాయలతోటి, 30 లక్షలతోటి, 20 లక్షలతోటి, 3 లక్షలతోటి ఫస్ట్ బర్త్డే ఇట్లా చేస్తారు, ఇట్లా పిలుస్తారు, జూమ్ జామ్ ఇట్లా అంటారు. అరే నాయన దండం పెడతా, బర్త్డేలు ఎంత పెద్దగా చేసింది ముఖ్యం కాదు నాన్న. వేదిక్ numerology ప్రకారం మీ పాపది మీ బాబుది numerology ప్రకారం పేరు పెట్టుకున్నావా లేదా చూసుకో ఫస్ట్. అకస్మాత్తుగా గిట్ల జరిగితే ఎవ్వడు ఏం చేయలేడు, నేనేం చేయలేను, ఆ సృష్టిన బ్రహ్మ కూడా ఏం చేయలేడు. సో తప్పకుండా నేను చెప్పేది ఏంటంటే, పిల్లల పేర్లలో రాంగ్ నంబర్స్ ఉంటే చాలా ప్రమాదము. అయితే మీరు అనొచ్చు, అరే ఇట్లయితేనే అవుతుందా ఎట్లా అంటే, ఎవరి పేరులో అయినా సరే 8 నంబర్ వచ్చినా ప్రమాదమే, 15 నంబర్ వచ్చినా ప్రమాదమే, 26 నంబర్ వచ్చినా ప్రమాదమే. ఇట్లా క్యాలిక్యులేషన్ చేస్తూ వస్తే. అదేవిధంగా ఎవరి పేరులో అయినా సరే 4 వచ్చినా, 13 వచ్చినా, 22 వచ్చినా, 31 వచ్చినా ప్రమాదమే. ఇప్పుడు 22 వచ్చింది ప్రమాదం. ఎవరి పేరులో అయినా సరే 16 నంబర్ వచ్చినా, 17 నంబర్ వచ్చినా, 18 నంబర్ వచ్చినా, 22 నంబర్ వచ్చినా ఇట్లాంటివన్నీ ప్రమాదమే. ఇంకొక పేరు వస్తుంది చూడండి, 48 నంబర్ వచ్చిందా మీ పేరులో, మొబైల్ నంబర్లో, వెహికల్ నంబర్లో, సుసైడ్, ఆత్మహత్య చేసుకుంటారు. ఈ ఆత్మహత్య చేసుకునే బాపతోళ్ళంతా గిల్లే. 49 వచ్చినా వీళ్ళు కూడా సుసైడే, యాక్సిడెంటు.
ఇంత ప్రమాదం. 58 వచ్చిందా వాళ్ళకు కూడా అంతే, డెత్ నంబరే. మీ పేర్లలో ఏమొస్తుందో మీకేం తెలుస్తుంది? మీరేమో వేదిక న్యూమరాలజిస్ట్లా తెలియదు. సో అందుకోసమే జాగ్రత్తగా మీరు మీ పేరు కావచ్చు, మీ భార్య పేరు కావచ్చు, మీ భర్త పేరు, మీ భార్య పేరు, మీ పిల్లల పేరు చెక్ చేసుకోవాలా, అపాయింట్మెంట్ తీసుకోవాలా. ప్రాణం పోతే ప్రాణం రాదు, పైసలు పోతే మళ్ళీ సంపాదిస్తాం, పైసలు పోతే మళ్ళీ సంపాదిస్తాం. తెలుసుకో మిత్రమా, మేలుకో. ప్రాణం పోతే ప్రాణం రాదు. పేరే విజయం, పేరే మరణం, పేరే విజయం, పేరే మరణం. అందుకోసం ప్రపంచవ్యాప్తంగా సేమ్ డేట్ ఆఫ్ బర్త్లో, వందల వేల మంది పుడతారు. కానీ అందరు బిల్గేట్స్ కాదు, అందరు ఏపీజే అబ్దుల్ కలాం కాదు, అందరు చిరంజీవి మెగాస్టార్లు కాలేరు, అందరూ వాజ్పేయిలు కాలేరు, అందరూ ఆర్జీవి కూడా కాలేరు, అందరు వీరప్పన్లు కాలేరు. పేరు మెయిన్ ఇంపార్టెంట్. కలియుగ ధర్మం కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కలియుగ దైవం ఏంటిది? కలియుగంలో నామస్మరణే మిన్నా. అందుకోసమే న్యూమరాలజీ ద్వారానే పేర్లు పెట్టుకోవాలి. నేను చెప్పుడు కాదు, నా ఇంట్లో పుట్టింది కాదు ఇది, మా నాన్న తాత ముత్తాతలు చెప్పింది కాదు. కలియుగ ధర్మమే నామస్మరణ. నామస్మరణలో నీ నేమ్ సరిగా లేకపోతే అంతే, ఇన్నాళ్ళ సంస్కృతి నిండు సున్నా. ఇక ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే నీకు దిమాక్లా స్ట్రైక్ అయింది. నీ పిల్లల పేరు, నీ కంపెనీ పేరు, కోట్ల రూపాయలతో, లక్షల వేల కోట్ల రూపాయలతో కంపెనీ పెడతావు, హోటల్ పెడతావు, అన్నీ కుప్పకూలిపోతావు. చూసుకో నీ జాతకం ఎట్లుందో, నీ పేరు ఎట్లుందో చూసుకో. ఓకేనా? Thank you. Happy Bharat, happy world, Bharat.